పట్టణం ప్రజలను కొంతమందిని తొత్తులుగా రౌడీలుగా పెంచుకుంటూ ఆ ఐదారు మందిని కాపాడుకుంటూ ఇవాళ రౌడీ రాజ్యం చేస్తున్నావు కేకే మహేందర్ రెడ్డి గారు ఇవాళ నేను ఒక నిదారణ చెప్తలేను ఒక ఉదాహరణ చెప్తలేను నువ్వు చేస్తున్నది కనీసం దాదాపు ఆరు నెలలకు దాదాపు కావాల్సి ఉంది కక్ష సాధింపు చర్యలు అని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ గమనించరు ఇంకా సూట గమనించాలంటే ఇవాళ నిర్ధారణ ఇది ఒకటే ఎందుకనంటే ఫోటోకాల్ పెట్టలేదని చెప్పి ఎవరికి చెప్పుకోవాలి కలెక్టర్ చెప్పుకోవాలి వాస్తవానికి పార్టీ పెద్దలు కానీ అది కానీ ఇలా కలెక్టర్ అనే వ్యక్తే ఆ ఫోటోకాల్ను పట్టించుకోకపోతే లాఠీత ఏది దౌర్జన్యం అవుతుంది అవుతాయి మేము అటువంటి సిద్ధాంతాలు మా దగ్గర మా బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగ పార్టీ పద్ధతి ఉంటాము కనీసం ఈ ప్రోటోకాల్ పాటించండి అని చెప్పి ఎవరు చెప్పుకుంటున్నావు అంటే లాండర్ ప్రాబ్లం చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎస్పి గారికి నిన్న మా మిత్రులు లెటర్ ఇవ్వడం జరిగింది అయినా కానీ అంత స్వచ్ఛందంగా లెటర్ ఇచ్చి మేము శాంతియుతంగా పోతుంటే నిన్నటి రోజున ఒక గుండాలు ఇలా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న తొత్తుగా మారుతున్న గుండాలు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము గవర్నమెంట్ శాత కాదు మాకు సాధన అవుతుంది మేము మొగొల్లమని ఫోటో తయారు చేసుకొని మేము రేపు పెడతాం చూడు అని చెప్పి మీడియా ద్వారా హెచ్చరించడం జరిగింది మరి ఇది పోలీసు యంత్రాంగానికి తెలుసా తెలియదా మరి మీడియాకు తెలిసినప్పుడు ఇంటేదే రిపోర్ట్ ఉంది ఖచ్చితంగా దాదాపు తొమ్మిది నెలల నుంచి వెళ్ళి రెండు వందల మంది జమయేదాకా పోలీసులు అక్కడనే ఉన్నారు రెండు వందల మంది జమ అయినప్పుడు కనీసం ఇది దౌర్జన్యం జరుగుతుంది మన క్యాంప్ ఆఫీస్ మీద ముట్టడి అయితే ఇబ్బంది అవుతుంది లాడర్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పే ఆలోచన పోలీసులకు ఉందా లేకపోతే కావాలని చెప్పించా అనేది మాకు పూర్తి స్థాయిలో అర్థమైపోతుంది అయినా కానీ సిఐ గారు స్వయంగా మేము మాట్లాడడం జరిగింది సిఐ గారు మరి ఇది జమైతురు వ్యవస్థ దెబ్బతింటుంది లాడర్ ప్రాబ్లం అవుతుందంటే ఒకటే చెప్పిండు సిఐ గారు మేము క్యాంప్ ఆఫీసుకు వాళ్ళని రానియము మీరు ఇక్కడికి వెళ్ళి ఉండద్దు మీరు వెళ్ళిపోవాలి అని ఒక్క మనిషి చూత లేకుండా ఇలా ఈ క్యాంప్ ఆఫీస్ దగ్గర చేయడం జరిగింది మరి అంత మందిని దమాదాకు ఉంచి వాళ్ళను మన మంగళారుతుని బట్టి తోలుకొని వచ్చినట్టు అది వీడియో చూడండి అది సీసీ కెమెరాలు ఉన్నాయి అవన్నీ చూడండి తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి క్యాంప్ ఆఫీస్ ముందుకు వస్తుందని తెలిస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడిగేందుకు లెఫ్ట్ దిక్కు పోతుంటే తంగనపల్లి దిక్కు పోతుంటే ఆ కారుకు అర్థం కాంగ్రెస్ వాళ్ళు వస్తే లెఫ్ట్కు నేను పాఠకులకు మలుపుమని చెప్పి ఆడ బ్రేక్ అయ్యడం జరిగింది దిగుడు చోటే గుండాలుగా వాళ్ళు వ్యవహరించి అద్దాలు వాళ్ళ కొట్టి నేను దిగుడుతో నన్ను పోలీసు వాళ్ళు ఇటు లాడీఛార్జీలు వాళ్ళు గుండాలుగా పవర్తించి మా కార్యకర్తలు కొట్టడం జరిగింది ఈ పూర్తి స్థాయిలో ఈ పదా పాలన కాదు రౌడీ పాలన దాన్ని చెప్పి పూర్తిగా నిర్ధారణమైంది ఈరోజు దీనికి పైనుంచలి మా జిల్లా అధ్యక్షుడు కావచ్చు ముఖ్య నాయకులు కావచ్చు ఖచ్చితంగా దీనిపైన సిఎస్ దారి దృష్టి తీసుకుపోతాం ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోవాలి ఖచ్చితంగా ఈ రౌడీ పాలన ఇంకా సార్ అర్థమైతే లేదు ముఖ్యమంత్రి గారు తెలియాలి ఈ రౌడీ పాలన ఈ వ్యక్తే ఇన్ని రోజులన్నా కనీసం కొన్ని డిమాయిడ్ వచ్చిన ఓట్లు కానీ సిరిసిల్ల పట్టణంలో నీ పూర్తి నీ గుణము నీ తెలివి అంతా అర్థమైపోయింది డిబైడ్ సుత కాదు కనీసం నువ్వు తిరుగుతుంటే చూడం నీ ఎంబడి ఎవరు లేని పరిస్థితి అవుతుంది ఎందుకంటే నీ కుఠినమైన నీచ బుద్ధి దీన్ని బట్టి కనిపిస్తుంది ఈ ప్రజల పాలన కాదు కాని చెప్పి నేను నిర్ధారణ చేసుకుంటూ దీనికి తోడు జిల్లా అధికారి సుతా వద్ద దలుకుంటూ ఇలా మా పార్టీ నాయకుల పైన కావచ్చు కార్యకర్తల పైన కావచ్చు పూర్తిగా రౌడీ రాజ్యం లెక్క చేస్తు ఇది రౌడీ రాజ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను మా కుటుంబ సభ్యులందరికీ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పెట్టిన నమస్కారం ఇంతకుముందే మీడియాకు మిత్రుడు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు చక్రపాన్ గారు అట్లాగే ఈరోజు క్యాంప్ ఆఫీస్ వద్ద జరిగిన కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు అడిగిన దాడిలో పోలీసులు పక్షపాత వైఖరితో బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేసి మా కార్యకర్తలను టార్గెట్ చేసి విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది గల రాష్ట్రంలో ప్రజాపాలన పేరుతో ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఒక దుర్మార్గ పాలన కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి ఆయన కుటుంబం హైదరాబాద్ మీద పడి బందిపోటు దొంగల ఒక డెకాయిట్స్ వల్లే దారిదోపిడి దొంగల వల్ల దోసుకుంటా ఉన్నారు అట్లాగే ఈ రాష్ట్రాన్ని ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక రాష్ట్రంలో ప్రజల మధ్యన తిరగలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అంటే ప్రజల ఆలోచనను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు ముఖ్యంగా రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు తన ప్రాణాలు అడ్డుపెట్టి రాష్ట్రాన్ని సాధించి ఇలా సాధించిన రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దిన నేత కేసీఆర్ గారు వారి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఇలా రాష్ట్రం సస్యశావనం అవుతుంటే చూడలేక ఏదో చిన్న జరిగిన కుంగిన దాన్ని అడ్డం పెట్టుకొని ప్రతినిత్యం కేసీఆర్ను దూషిస్తూ బిఆర్ఎస్ పార్టీ నాయకులను అభివృద్ధి చేసిన నాయకులను దూషిస్తూ వీళ్ళ పబ్బం గడుపుతూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆలోచన లేదు ఆడబిడ్డలకు తన బంగారం పెడతా అన్నాడు ఆ ఆలోచన లేదు వీళ్ళ అందాల పోటీలు పెడతా ఉన్నాడు ఇలా రైతులకు పదిహేను వేలు రైతు బంధు ఇస్తానన్నాడు అదే అదెగ్గొట్టేండు అనేకం ఎగ్గొట్టేండు వీళ్ళ పదవ తరగతి పాస్ అయిన తమ్ముళ్లకు పదివేలు ఇస్తా అన్నాడు ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకు పదిహేను వేలు ఇస్తాను డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తాడు డీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకు లక్ష ఐదు వేల లక్షల రూపాయలు ఇస్తాను ఇలా ఇరవై నాలుగులో పాస్ అయిన లక్షలాది మంది విద్యార్థులకు ఇలా రెండు వేల ఇరవై ఐదులో పాస్ అయిన లక్షలాది మంది విద్యార్థులకు ఇలా బాగ్య పడ్డారు రేవంత్ రెడ్డి ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి ఇలా అవన్నీ నెరవేర్చలేక అడ్డందిట్టడం మాటలు పెట్టి చెప్పుకుంటా పబ్బం గడుపుతా ఉన్నాడు ఇవన్నీ నెరవేర్చలేక ప్రజల్లోకి రాలేక రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయినని ప్రజలు మర్చిపోయినరు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మర్చిపోయినని చెప్పేసి ఆయన ఫోటోలు అంతటా ఉండాననేది కాంగ్రెస్ నాయకులకు హుక్కుం చేసిండేమో తెలియదు కానీ ఇలా రాష్ట్రం సాధించడు కేసీఆర్ గారు సాధించిన రాష్ట్రంలో జిల్లాలను పెంచి ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాలను చేసి జిల్లాలలో కలెక్టరేట్లు కట్టి అట్లాగే ఎమ్మెల్యేలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి ప్రజలకు ప్రతినిత్యం సేవలు అందించాలి ఇలా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు నివాస గృహాలు హైదరాబాదులోనే పంచాయతీ జస్టోళ్ళు హైదరాబాద్లో పైరవి జిస్టోర్లు క్వార్టర్ కావాలని కానీ ఇలా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా ఉండాలని ప్రతి నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే గారికి నివాస గృహం ఉండాలని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతోటి ఇలా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే క్వార్టర్ కట్టింది రెసిడెంట్ క్వార్టర్ కట్టింది కేసీఆర్ గారు ఇలా సిరిసిల్లా జిల్లా సర్వద ముఖాభివృద్ధికి ఎన్నడూ చూడని అభివృద్ధి ఏళ్ళ నాటి వెనుకబడితనాన్ని భారద్రోలి ఇలా ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు సరిపోయే సరిపోయే అభివృద్ధి ఫలాలను ఇలా సిరిసిల్ల నియోజకవర్గం సిరిసిల్ల జిల్లా ప్రజలకు అందించిన గొప్ప నాయకుడు కేటీ రామారావు గారు ప్రజల మద్దతుతో ప్రజల ఆశీర్వాదంతో ప్రజల మనసులను గెలుచుకున్న నేత కేసీఆర్ కేటీఆర్ గారు కేసీఆర్ గారు కానీ ఒక ఇదే నియోజకవర్గంలో ఒక నామకత నేత కనీసం ఒక్కసారి కూడా పదే పదే ప్రజల చేతుల్లో ఓడిపోతున్న మీడియా మిత్రుల్లో కూడా ఊకే ఆగని మాట అంటున్నది మీకు అనిపించవచ్చు కానీ నిజంగా కూడా చాలా కాన్స్టిటెన్సీలన్న ఒకసారి ఓడిపోతారు ఒకసారి గెలుస్తారు ఆ ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు లేకపోతే ఎమ్మెల్సీ కావచ్చు కానీ పోటీ చేసిన ప్రతిసారి గత ఇరవై సంవత్సరాలుగా ఓడిపోతున్నా కానీ ప్రజల చేతుల్లో తిరస్కరింపబడుతున్నా కానీ ప్రజల చేతుల్లో అదేంటి వారికి అపజయం కలుగుతున్నప్పటికీ కూడా ప్రజలు ముఖం మీదే ఉమ్మేసి చీ నువ్వు ప్రజా పర పనికిరావు ప్రజాప్రతినిధిగా పనికిరావని ఓడగొట్టినా కానీ ప్రజల ముందు పట్టుకొని ఏదో అధికార పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి లేనిపోని అధికారాన్ని చెల్లాయిస్తూ ఇలా నిజంగా కూడా ప్రజల మనసులతోని ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి ప్రజల ఓట్లతోని గెలిచిన వ్యక్తి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా సంక్రమించాల్సిన హక్కులను వారు నెరవేర్చాల్సిన కార్యాలను ప్రభుత్వ పరంగా చేయాల్సిన వ్యక్తి కేటీ రామారావు గారు ఇలా జిల్లా కలెక్టర్ ఒక పక్షపాత బుద్ధితో ఆయన ఐఏఎస్ ననే మర్చిపోయి ఒక కాంగ్రెస్ కార్యకర్త కంటే తక్కువ స్థాయిలో ఊహించుకుంటూ ఇలా కాంగ్రెస్ నాయకులు తానా అంటే కలెక్టర్ తందానా అంటా ఉన్నాడు ఇంత ఈ ఇటువంటి కలెక్టర్ భారతదేశంలోనే ఉండకపోవచ్చు ఇంత తక్కువ స్థాయి బుద్ధి ఇంత తక్కువ స్థాయి ఆలోచన గల కలెక్టర్ ఉండకపోవచ్చు ఇదంతా కూడా ప్రోటోకాల్తోని సరిగ్గా మీరు మెయింటైన్ చేస్తలేరు కేటీ రామారావు గారు ప్రజాహిత కార్యక్రమాల్లో ఆహ్వానిస్తలేరని చెప్పేసి మా బిఆర్ఎస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఆరోపించేసి పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఖండించడం జరిగింది తదనుగుణంగా ఎప్పుడైతే ప్రజలు తమన ఇట్లాంటివన్నీ గమనించి ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఈ రేవంత్ రెడ్డి ఫోటో విషయం ఒకటి తీసుకొచ్చారు ఎస్ ఇది ఎమ్మెల్యే నివాస గృహం ప్రభుత్వమే నిర్మించినప్పటికీ అన్నాడు కేసీఆర్ గారే ఆలోచన చేసి నిర్మాణం చేసింది అన్ని నియోజకవర్గ కేంద్రాలలో రెసిడెంట్ క్వార్టర్ ఇది దాన్ని ఉండాలని ఏం లేదు నివాస గృహంలో మరి ఎస్పీ గారి నివాస గృహం ఉంది కలెక్టర్ నివాస గృహం ఉంది ఎస్డి గారి నివాస గృహం ఉంది అనేక అధికారుల నివాస గృహాలు ఉంటాయి ఎంపీ నివాస గృహం నివాస గృహాలలో ఇంతమంది పెద్ద రవీంద్రరావు గారు అన్నారు ఒక దగ్గర నివాస గృహాలలో ఎవరి ఫోటోనైనా పెట్టుకోవచ్చు ఏదన్నా కంపల్సరీ కాదు అయినా నువ్వు నువ్వేమన్నా ఇక్కడ సిరిసిల్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయలేదు నీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వలేదు నీ ఫోటో ఎందుకు పెట్టుకుంటారు బరాబరి ప్రజల మనసులు గెలుచుకున్న నేత కేటీఆర్ గారు ప్రజల మనసులు గెలుచుకున్న నేత కేసీఆర్ గారు వాళ్ళ ఫోటో పెట్టుకుంటూ వాళ్ళ నాయకత్వంలోనే ముందుకు పోతామని చెప్పేసి చెప్తా ఉన్నాం ఇవాళ ఈ దాడి వెనుక స్పష్టంగా కాంగ్రెస్ ఆదేశాలు కాంగ్రెస్ కుట్ర ఉన్నప్పటికీ కూడా నిన్న సోషల్ మీడియాలో కాంగ్రెస్ నాయకులు రేపు పెద్ద ఎత్తున తరలికెళ్ళి ఆఫీసు ఏదైతే ఉందో క్యాంప్ ఆఫీస్ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ మీద మనం ఆ ఫోటో పెట్టాలి దానిలో ఏదో చేయాలి దాడి కుట్ర చేస్తున్నట్టు వారికి తెలిసిన మేము కూడా తగు సమాచారం ఇలా జిల్లా ఎస్పీ గారికి చెప్పినాం ఇట్లా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ గుండాలు రేపు ఇట్లా జరగబోతా జరగబోతా ఉన్నారని మాకు సమాచారం ఉందని చెప్పేసి మేము క్లియర్గా వారి నోటీసులో పెట్టినాం టౌన్ సిఏ గారికి కూడా నోటీసులో కూడా పెట్టినాం ఇలా ఉదయం కూడా వారు మాట్లాడినారు క్యాంప్ ఆఫీస్ మీద ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా మాది బాధ్యత అన్న పోలీసులు తీరా బీఆర్ఎస్ నాయకులు అడ్డుకోవడానికి ఒక రక్షణ కవచంగా ఉండడానికి క్యాంప్ ఆఫీసుకు తరలివస్తే ఎవరైతే దాడికి పూనుకున్నారో ఎవరైతే దాడి చేయాలని అనుకున్నారో ఎవరైతే పోలీసులను నెట్టేసినారో ఎవరైతే దుర్మార్గానికి పాడుపడారో వాళ్ళని వదిలేసి ఇలా మా నాయకులను విచక్షణ అని గుర్తి మా చక్రపాణి గారిని ఈరోజు చేయికి దెబ్బ తాకి ఫ్రాక్చర్ అయింది అట్లాగే మా హరీష్ కావచ్చు మా చంటి కావచ్చు అనేక మంది నాయకులకు కూడా అనేక దెబ్బలు తగ్గినాయి చాలామందికి కూడా చెప్పుకున్న కూడా లాఠీ చార్జ్ చేస్తే తోలు లేచిపోయింది కమిపోయి ఎక్కడికక్కడ వాతలు వచ్చింది ఇంత దుర్మార్గమైన ఇంత విచక్షణ రహితంగా దాడి చేస్తూ ఉన్నారు ఆనాడు ఆంధ్ర పాలకులు కూడా వాళ్ళ అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా నేను అనుకుంటా అప్పటి అప్పటికంటే ఎక్కువ కూడా ఇలా దౌర్జన్యం రేవంత్ రెడ్డి నాయకత్వం ఈ రాష్ట్రం జరుగుతూ ఉన్నది ముఖ్యంగా ఒకటే చెప్తా ఉన్నాం కాంగ్రెస్ నాయకులారా కబర్దార్ మీరు ప్రజల మనసులను గెలుచుకోలేదు ఈ సిరిసిల్ల నియోజకవర్గ నాయకుడు కావచ్చు లేకపోతే అట్లాగే సిరిసిల్ల జిల్లాలో ఉన్న ఇంకో నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు కావచ్చు ఇక్కడ వేరే నియోజకవర్గం కూడా ఓడిపోయి ఓడిపోయి లాస్ట్కు అయ్యో మంట గెలిచిన నాయకులు ఇక ఇదే నియోజకవర్గంలో అదేంటి అనేక సార్లు ఓడిపోయిన నాయకులు మీరు ప్రజల మనసును గెలుచుకోలేక ప్రస్టేషన్ తోటి ఇలా ప్రజల మనసును గెలుచుకున్న నాయకులను అభివృద్ధి చేసిన నాయకులైన కేటీఆర్ కేసీఆర్ గారులను ఇలా అభివృద్ధి సంక్షేమ ఫలిత ఫలాలు అందజేసిన కేసీఆర్ కేటీఆర్ గారిని నిందించడమే పనిగా పెట్టుకొని వారిని ప్రజలకు వాళ్ళ ఫోటోలు కనిపించద్దు వాళ్ళని దూరం చేయాలనుకుంటే మీరు అప్పుతో కల్పనే ఎందుకంటే ప్రజల మనసుల్లో చిరస్థాయిగా వాళ్ళ హృదయాలను గెలుచుకొని వాళ్ళ గుండెల్లో కొలు ఉన్న నాయకులు కేసీఆర్ గారు కేటీఆర్ గారు కాబట్టి ఇలా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం భారత రాష్ట్ర పక్షి పక్షాన తప్పకుండా ఇప్పుడు ఈ దాడికి పాల్పడ్డ వారిపై కేసు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ రాజన్నశీసిల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఈ దాడితో దాడి చేస్తూ దాడికి సహకరించి అట్లాగే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను గాయాల పాలు చేసిన పోలీస్ అధికారుల మీద కూడా మేము కాంప్లైంట్ చేయబోతూ ఉన్నాం తప్పకుండా దర్యాప్తు చేసి వారి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ మీ పరిస్థితి అంటే కాంగ్రెస్ పార్టీ అధిక మన అధికార పార్టీ నాయకులు అధికార పార్టీ గుండాల పరిస్థితి ఇలాగే ఉంటే అట్లాగే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోలీసులు వత్తాస్ పలికితే తప్పకుండా భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం తస్మాత్ జాగ్రత్త మా కార్యకర్తల పైన కానీ మా నాయకుల పైన కానీ కార్యాలయానికి సంబంధించిన ఎవరిపైన కానీ ఎలాంటి జరిగినా కానీ ఊరుకోపం దీనికి బదలా తీసుకుంటాం మిత్తితో సహా దీనికి బదలా ఇస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా తస్మాత్ కాంగ్రెస్ నాయకులరా తస్మాత్